విరమణ చెందుతున్న పద్మశ్రీ మేడం గారికి, మరియు సార్ గారికి నా యొక్క నమస్కారములు.
అట్లా అంటే
మరియు వేదిక మీద ఉన్న వివిధ ఉపాధ్యాయ టీచర్లకు అందరికీ నా యొక్క నమస్కారములు.
ఈ జయచంద్ర సార్ వెనకాల నాకు అది భయం.
తోటి ఉపాధ్యాయులకు, మేడం గారి బంధువులకు నా యొక్క నమస్కారములు.
అవునా? సౌండ్ అందరూ ఆకర్షిస్తారు.
మరియు విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు.
సార్ చూసి పోతే నమస్తే పెట్టినాడు, వెనకాల కామెంట్ చేద్దాం.
ఇంతసేపు మేడం గారి గురించి అందరూ బాగా చెప్పినారు.
ఆయన నమస్తే పెట్టి మాట్లాడినాను.
మేము మేడం గారికి మాకు పరిచయం ఒక సంవత్సరము అయినా కూడా మేడం వయసులో పెద్దవాళ్ళైనా కూడా అందరితో బాగా కలిసిపోయేవాళ్ళు. అంతేకాకుండా చిల్డ్రన్స్ డే రోజు మీతో పరమానంద శిష్యుల నాటిక వేయించినారు మేడం. ఎంత శ్రమతో కూడింది అది, అయినా కూడా బాగా ప్రిపేర్ చేయించి పిల్లల కంటే అప్పుడుండే మేము చిన్నగా ఉన్నప్పుడు సినిమా వచ్చింది చూసేవాళ్ళు, మీరు అంత చూసింటారు.
ఇవన్నీ చెప్పాలనుకున్నాను, వాళ్ళందరూ చెప్పేసిన మళ్ళీ చెప్పినవే చెప్పినట్లు ఉంటుంది నీకు.
కానీ రియల్గా మేడం బాగా చేయించినారు.
బాగా చేసినారు అది.
వాళ్ళ యొక్క వేయడం కానీ, వాళ్ళు ఎట్లా మాట్లాడాలా, డైలాగ్స్ ఏ విధంగా చెప్పాలా, అవన్నీ బాగా శ్రమతో కూడిన పని
మాట్లాడారా? మాట్లాడారా?
సాంగ్ పాడండి ఒకటి.
అయినా కూడా మేడం ఎంతో ఇష్టంగా పిల్లలకి చేయించి మాకందరికి బాగా ఆనందింపజేసినారు ఆ రోజు. అంతేకాకుండా ఇక్కడ పనిచేసిన టీచర్లు, ఇక్కడే చదివిన టీచర్లు కూడా ఉన్నారు. ఇక్కడే విద్యార్థులుగా ఉంటూ టీచర్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎక్కువ చేస్తుంది పిల్లలు.
కానీ స్కూల్కి ఏమి ఇవ్వాలి. కానీ మేడము జీవితాంతం గుర్తుకుండేటట్లు సరస్వతి విగ్రహాన్ని ప్రతిష్ఠించినందుకు మన స్కూల్ తరఫున మేడం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా మీరు చూసినప్పుడల్లా, విగ్రహం చూసినప్పుడల్లా మేడం గుర్తు చేసుకోవాలి. మేడము మీకు ఏం నేర్పించింటారు? వినయ విధేయతలు నేర్పించింటారు, అవి మర్చిపోకూడదు. అర్థమైందా? అంటే ఏమి, పెద్దవాళ్ళని గౌరవించడము, పెద్దవాళ్ళ పట్ల వినయ విధేయతలతో కలిగి ఉండడము, ఇవన్నీ మనము గుర్తు చేసుకోవచ్చు.
నా కాసేపు ఓపెన్ నేను చూడలేదు మేడం.
రోజు మనము మేడం విగ్రహం చూసినప్పుడల్లా మనము మేడంను గుర్తు చేసుకోవచ్చు.
అదే చెప్పిన, పిల్లలకు ఎప్పుడు వచ్చి మాట్లాడుతుంటారు మేడం, వాళ్ళు కసురుకుంటుంటారు, చేసుకుంటారు.
తర్వాత మేడం గారు ఏదన్నా ఏ విషయమైనా కూడా చక్కగా స్వీకరించి మాకు ఆన్సర్స్ చెప్పేవాళ్ళు. ఇంకా అంతేకాకుండా వాటర్ అక్కడ క్యాన్ మర్చిపోయినా కూడా మేడం ముందుండి తెప్పించేవారు. వాటర్ మేము ఏదైనా క్లాసుల్లో ఉన్నా కూడా మేడం మాత్రము వాటర్ can కరెక్ట్గా భోజనం టైం అంతా ఉండేటట్లు చూసేవాళ్ళు. ఎక్కువ సార్లు మేడమే తెప్పించేవాళ్ళు. అంతేకాకుండా ఇంకా చాలా విషయాల్లో మేడం ముందుండి చేసేవాళ్ళు. ఇంతకుముందు మేడం రాకముందు రాధా మేడం అని ఉండ్రి, ఆమె కూడా తెలుగే. ఆమె కూడా చక్కగా విద్యార్థులతో వేషాలు వేయించడము, ఏదైనా ఫంక్షన్ జరిగితే బాగా ప్రోగ్రామ్స్ ఇచ్చేవారు. ఆ లోటు లేకుండా మేడం కూడా ఉన్నారని నేను ఎప్పుడు అనుకునేదాన్ని అనమాట. అంటే ఏమైతుందంటే మీకు చిన్న వయసు పిల్లలు కాబట్టి మీకు ఏమైతుంది, ఆ కార్యక్రమాలు చేయడం వల్ల జ్ఞానం అనేది పెంపొందుతుంది. అందుకోసమే ఆ కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉంటే మన స్కూల్ కూడా చాలా మంచిదన్నమాట. అట్లా మేడం ప్రతి విషయంలో వయసులో ఉన్నా కూడా కొంతమంది వయసు అయితేనే కొన్ని పనులు చేయడానికి ఇష్టపడరు. కానీ మేడం ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటారు. యాక్టివ్గా ఉంటూ ప్రతి పని చేసేవాళ్ళు. ప్రేయర్లో కూడా ప్రతిరోజు మేడం ఖచ్చితంగా నేను చాలా సార్లు చూసిన టిఫిన్ చేస్తుంటారు, కానీ పిల్లలు వచ్చి పిలిచే లోపల టిఫిన్ పక్కన పెట్టి ప్రేయర్కి వచ్చి అటెండ్ అయ్యేవాళ్ళు. అంటే అంత ప్రేమ అనమాట ప్రార్థన చేపించడం అనేది. కాబట్టి మీరు కూడా మంచి లక్షణాలు కొంతమంది వ్యక్తుల్లో ఉంటాయి, అవి మనం స్వీకరించి మన జీవితాల్లో మనము అన్వయింపజేసుకోవాలి. మంచి అనేది చాలా గొప్పగా వ్యక్తిని ఎదిగేటట్టు చేస్తుంది, అర్థమైందా? కాబట్టి మేడం చాలా అసలు ప్రేయర్ రోజు చేయించేవాళ్ళు, చక్కగా పద్యం యొక్క భావం వివరించేవాళ్ళు, పిల్లలు కూడా బాగా చెప్పేవాళ్ళు. ఈ విధంగా మా స్కూల్కి ఎన్నో మేలు చేశారు. అందుకనే మా స్కూల్ తరపున మేడంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా మేడము మంచి ఆరోగ్యంతోనూ సుఖ సంపదలతోనూ పిల్ల పాపల వాళ్ళ మనవరాలు మనవళ్ళతోనూ బాగుండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మేడంకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.